సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఒక మాదిరి బిజినెస్లతో పోల్చుకుంటే చేతి పని వాళ్ళే గొప్ప అండి. ఎంత గొప్ప చదువులు చదివినా కానీ చేతి పని వాళ్ళని మించింది లేదు. అంత బాగా ఉన్నారంటే నమ్మట్లేదు కదా. మీకు రీసెంట్గా నాకు జరిగిన ఎగ్జాంపులే చెప్తానండి. ఏసీ రిపేర్ వచ్చింది, మహానుభావుడు ఎవరో వచ్చాడు, ఇండోర్ యూనిట్ అన్నాడు, అవుట్డోర్ యూనిట్ అన్నాడు, కంప్రెషర్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, కూలింగ్ అన్నాడు. ఒక మూడున్నర వేలు బిల్లు చేసి పోయాడండి. ఒక ఐదారు రోజుల తర్వాత మళ్ళీ సేమ్ పని చేయట్లేదు. ఏంటి పరిస్థితి అని తలపట్టు కూర్చోవాల్సి వచ్చిందండి. ఎవరో సలహా ఇచ్చారు, మీలాంటి వాళ్లే, హోమ్ ట్రయాంగిల్ అని చెప్పి యాప్ ఉంది, అక్కడ ట్రై చేయండి, వాళ్ళు బాగుంది, రిలయబుల్ సర్వీసు, గవర్నమెంట్దే అని చెప్పి. నాకు తెలియదు, వాస్తవం చెప్తున్నా, ఈ మధ్య తెలిసింది. సరే ఓపెన్ చేసి చూస్తే విషయం తెలిసింది ఏంటంటే మన వాళ్లే, మన గవర్నమెంటే. మెప్మా అంటామండి. మెప్మా అంటే రూరల్ పోవర్టీని, అర్బన్ ఏరియాస్లో పోవర్టీని తగ్గించుకోవడం కోసం అక్కడ మెప్మా అనే సంస్థని ఏర్పాటు చేశారు. అంటే మన స్వయం సహాయక సంఘాలు, డ్వాక్రా సభ్యులు అంటాం కదండి, వీళ్ళందరూ అర్బన్లో ఉన్న వాళ్ళంతా ఇక్కడ ఉంటారు. వీళ్ళు కొత్తగా చేపట్టిన యాక్టివిటీ ఏంటంటే ఏసీ, ఫ్రిడ్జ్ మెకానిక్ దగ్గర నుంచి ఇంకా చాలా ఉన్నాయి కదండి, కార్పెంటరీ దగ్గర నుంచి, ఎలక్ట్రికల్ దగ్గర నుంచి, ఇలాగ అన్నీ ప్లంబింగ్తో ఒక పదిహేను రకాలైనటువంటి చేతి పనులు వీళ్ళు నేర్పించి ఒక యాప్ డిజైన్ చేసి ఆ యాప్లో వీళ్ళందరినీ యాడ్ చేసి, మళ్ళీ గుర్తు చేస్తున్న అర్బన్ అండి, ప్రస్తుతానికి అర్బన్లో మాత్రమే ఉంది. అంటే విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి, నెల్లూరు ఇట్లా అన్నట్టు అన్ని టౌన్స్లో కూడా. ఇప్పటికీ వీళ్ళు కొన్ని వేల సర్వీసులు ఇచ్చారండి, కొన్ని వేల సర్వీస్. సరే మళ్ళీ విషయానికి వచ్చేస్తాను. వాడు మూడున్నర వేలు ఇచ్చుకొని జంపు కదా, మళ్ళీ రాలేదు వాడు. ఇంకా వీళ్ళకి మళ్ళీ ఫోన్ చేస్తే వచ్చారు, రెండు వేలు తీసుకున్నారు. బిల్లు కూడా భలే ఇచ్చారండి, మెప్మా నుంచే ఇచ్చారు బిల్లు. అంటే స్పేర్ పార్ట్స్ దగ్గర నుంచి, సర్వీస్ ఛార్జ్ దగ్గర నుంచి అన్నీ ఎంతో ఇచ్చారు. ఆ రెండు వేలే ఛార్జ్ చేశారు. ఇప్పటికి కూడా చక్కగా శుభ్రంగా పనిచేస్తుంది ఏసీ, హాయిగా నిద్రపోతున్నాం అన్నట్టు. మీ అందరికి కూడా ఈ సమస్య ఉందండి. ఎవరినైనా చేతి పని వాడిని పిలుద్దామంటే దోచేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మంచోళ్లే ఉన్నారు, సబ్జెక్ట్ టు కరెక్షన్. కానీ ఆ పరిస్థితి నుంచి దూరంగా ఉండాలి అంటే అర్బన్ క్లాప్ వగేరా వీళ్ళంతా ఉన్నారు, కానీ తేడాగానే ఉన్నారండి. గవర్నమెంట్ గవర్నమెంటే కదా, ట్రస్ట్ ఉంటుంది కదా. సో మరి వీళ్ళని పిలవండి, వీళ్ళతో చేయించుకోండి. ఒకటి. రెండు, మీకు నేర్చుకోవాలని ఉంటే ఇప్పుడు అమెరికాలో కూడా సాఫ్ట్వేర్ వగేరా అవన్నీ చేసినా నేర్చుకుంటున్నారండి. టెన్త్, ఇంటర్, డిగ్రీ వీటితో సంబంధం లేదు. సరదాగా నేర్చుకోవాలంటే బ్యూటీషియన్ దగ్గర నుంచి చాలా కోర్సులు ఉన్నాయి, అవన్నీ ఇక్కడ ఇస్తున్నాను, నేర్చుకోండి. నేర్చుకున్న తర్వాత రిజిస్టర్ అవ్వండి, సరదాగా చేసుకోండి, ఏం ప తప్పేమీ లేదండి. పార్ట్ టైమ్గా చేసుకోవచ్చు, తర్వాత ఎలాగో స్థిరపడిపోయాక హాయిగా రెగ్యులర్ జాబ్ చేసుకోవచ్చు. సో మరి ఇన్ని లాభాలు ఉన్నాయి. డబ్బుకు డబ్బు ఆదా, స్కిల్స్కి స్కిల్ నేర్చుకోవచ్చు, గ్యారంటీగా పని అయితే దొరుకుతోంది. ఎందుకంటే గవర్నమెంట్ ఏజెన్సీ కాబట్టి, ట్రస్ట్ ఉంది కాబట్టి. ఇదేమి ప్రమోషన్ కాదు, అయినా ప్రమోట్ చేసినా తప్పేమీ లేదు. మన ఎస్హెచ్జీలు, మన మహిళలు, మన